సంజయ్ మల్హోత్రా ఎవరి తర్వాత ఇరవై ఆరవ ఆర్బీఐ గవర్నర్గా నియమితులయ్యారు? Answer Shaktikanta Das. R B I governor పదవి ఎంతకాలం ఉంటుంది? ఆన్సర్ మూడు సంవత్సరాలు. యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును ఎవరికి అందించింది? ఆన్సర్ మాధవ గాడ్గిల్. ప్రముఖ జీవావరణవేత్త మాధవ గాడ్గిల్ పశ్చిమ కనుమల్లో జీవ వైవిధ్య సంరక్షణకు చేసిన కృషికి గాను ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును ఐరాస ప్రకటించింది. ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు అందుకున్న భారతీయ ప్రధాని ఎవరు? Answer Narendra Modi. Periodic labour force survey విడుదల చేసిన సర్వే ప్రకారం మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఎంత పెరిగింది? ఆన్సర్ ఇరవై మూడు పాయింట్ మూడు శాతం నలభై ఏడు పాయింట్ ఒక శాతం. ముద్రా రుణాలు, డ్రోన్ దీదీ పథకం వంటి కార్యక్రమాలు, దీనదయాళ్ అంత్యోదయ యోజన, స్వయం సహాయక బృందాలు ఇవన్నీ కూడా మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు పెరుగుదలకు దోహదపడ్డాయి. లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అనేది పదిహేను సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వ్యక్తుల శాతంగా లెక్కించబడుతుంది. ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది, పది తేదీలలో ఢిల్లీలోని భారత్ మండపం కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఇంటర్నెట్ వినియోగాన్ని సమానంగా పంపిణీ చేయడం, డిజిటల్ ఎకోసిస్టమ్ చట్టబద్ధత కోసం ఫ్రేమ్వర్క్ అభివృద్ధి చేయడం, శక్తి సామర్థ్యం మరియు పర్యావరణ అనుకూల డిజిటల్ పద్ధతులను అమలు చేయడం. ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరం ఏ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తుంది? Answer United Nations Internet Governance Forum. UNICEF United Nations Children Fund ఎప్పుడు ప్రారంభించబడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదకొండు. UNICEF tagline for every children. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. ప్రపంచవ్యాప్తంగా వ్యాధి నిరోధక టీకాలు, ఎయిడ్స్ సోకిన పిల్లలు, తల్లులకు చికిత్స అందించడం, మాతా శిశు పోషణను మెరుగుపరచడం, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం, విద్యను ప్రోత్సహించడం, విపత్తులకు ప్రతిస్పందనగా అత్యవసర సహాయాన్ని అందించడం ఇవి యూనిసెఫ్ చేసే ప్రధాన కార్యక్రమాలు. ఏ సంవత్సరం నాటికి భారతదేశం తన సొంత అంతరిక్ష స్టేషన్ నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది?
ఆన్సర్ రెండు వేల ముప్పై ఐదు. భారత అంతరిక్ష స్టేషన్ ఏ పేరుతో పిలువబడుతుంది? Answer Bharat space station. ఏ దేశ సైన్యాధిపతికి భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదాను ప్రదానం చేశారు? ఆన్సర్ నేపాల్. నేపాల్ ప్రధాన సైన్యాధికారి జనరల్ అశోక్ రాజ్ సిగైల్కు భారత సైన్యంలోని గౌరవ జనరల్ హోదాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు.